First question, Deenbandhu Chhoturam thermal power ప్లాంట్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? హర్యానాలో ఏర్పాటు చేయనున్నారు. దీనబంధు చోటురామ్ థర్మల్ పవర్ ప్లాంట్లో హర్యానాలో ఏ డిస్టిక్ అంటే యమునా నగర్ డిస్టిక్లో. హర్యానాలో టోటల్గా 22 జిల్లాలు ఉన్నాయి. అందులో ఒకటైన యమునా నగర్ డిస్టిక్లో దీనబంధు చోటురామ్ థర్మల్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయనున్నారు. మనోహర్ లాల్ ఖట్టర్ సీఎంగా ఉన్నారు. బండారు దత్తాత్రేయ గవర్నర్గా ఉన్నారు. రెండవ క్వశ్చన్, దివ్య కళామేళా 2024 ఎక్కడ నిర్వహించారు? ఇది దివ్య కళామేళా 1 త్రిపుర రాజధాని అగర్తలలో నిర్వహించడం జరిగింది. ఫిబ్రవరి 6 నుంచి 11 ఫిబ్రవరి వరకు, 6 ఫిబ్రవరి నుంచి 11 ఫిబ్రవరి వరకు నిర్వహించడం జరిగింది. ఇది దివ్యాంగుల కళాకారుల కోసం నిర్వహించినటువంటి మేళా. ఇది దివ్య కళామేళా అగర్తలలో జరిగింది. థర్డ్ క్వశ్చన్, రైలు మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం సౌత్ ఈస్టర్న్ రైల్వే ఎవరితో చేతులు కలిపింది? 4 టాటా స్టీల్తో చేతులు కలపడం జరిగింది. సౌత్ ఈస్టర్న్ రైల్వే రైలు మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం సౌత్ ఈస్టర్న్ రైల్వే టాటా స్టీల్తో చేతులు కలపడం జరిగింది. సౌత్ ఈస్టర్న్ రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? గార్డెన్ రీచ్ కోల్కతాలో ఉంది. సముద్రపు పాచి సాగును ప్రోత్సహించడంపై మొదటి జాతీయ సదస్సు ఏ రాష్ట్రంలో నిర్వహించారు? సీ వీడ్ అని అంటాము. సీ వీడ్ కల్టివేషన్, సముద్రపు పాచి సాగును ప్రోత్సహించడంపై మొదటి జాతీయ సదస్సు ఏ రాష్ట్రంలో నిర్వహించారు? 2 గుజరాత్లో నిర్వహించారు. సముద్రపు పాచి సాగు ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం అంటే తమిళనాడు. మొదటి జాతీయ సదస్సు గుజరాత్లో జరిగింది. సముద్రంలో పెరిగేటువంటి శైవలాల యొక్క సాగు, ముఖ్యంగా ఈ శైవలాలు ప్రధాన ఆహారంగా క్రీస్తు పూర్వం ఎన్నో సంవత్సరాల నుంచి జపాన్ మరియు చైనా దేశాలలో ఉంది. ఇది మెడికల్గా ఎంతో ఔషధ పరంగా, మెడికల్ పరంగా ఎన్నో మంచి గుణాలు ఉన్నటువంటిది. అందువల్ల మన దేశంలో కూడా వీటి సాగును ప్రోత్సహిస్తున్నారు. దాని యొక్క మొదటి జాతీయ సదస్సు గుజరాత్లో జరిగింది. ప్రస్తుతము సముద్రపు పాచి సాగు ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏంటంటే తమిళనాడు. ఇటీవల మరణించిన సెబాస్టియన్ పినేరా ఏ దేశ మాజీ అధ్యక్షుడు? సెబాస్టియన్ పినేరా చిలీ దేశ మాజీ అధ్యక్షుడు. ఓకేనా? చిలీ క్యాపిటల్ ఏంటంటే శాంటియాగో. సౌత్ అమెరికా ఖండంలో ఉన్నటువంటిది చిలీ. రాగి యొక్క ప్రధాన ఎక్స్పోర్టరు, అదేవిధంగా ప్రొడ్యూసర్ కూడా అవుతుంది. కాపర్ యొక్క world's largest producer and exporter of copper Chile. ఈ సెబాస్టియన్ పినేరా చిలీ దేశం మాజీ అధ్యక్షుడు. గ్లోబల్ బయోఫ్యూయల్ అలయన్స్లో చేరనున్నట్లు ఏ దేశం ప్రకటించింది?
Global biofuel alliance. Option 2 Fiji ప్రకటించడం జరిగింది. గ్లోబల్ బయోఫ్యూయల్ అలయన్స్ను మన ఇది ఇండియా యొక్క ఇనిషియేటివ్. G20 సమ్మిట్లో సెప్టెంబర్ 9 నాడు న్యూఢిల్లీలో ప్రకటించడం జరిగింది గ్లోబల్ బయోఫ్యూయల్ అలయన్స్. అందులో ఫిజీ చేరుతున్నట్టు ప్రకటించడం జరిగింది. గువాహటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? 4 జస్టిస్ బిష్నోయ్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది గువాహటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా. ఎయిత్ క్వశ్చను, భారతీయులకు గరిష్టంగా 15 రోజుల పర్యాటకం కోసం ఏ దేశం వీసా వెసులుబాటు కల్పించింది? 2 ఇరాన్ కల్పించింది. అంటే ఇరాన్లో మనం 15 రోజుల పాటు వీసా లేకుండా మనం పర్యటించవచ్చు అన్నట్టు. భారతీయులకు గరిష్టంగా 15 రోజుల పర్యాటకం కోసం ఏ దేశం వీసా వెసులుబాటు కల్పించిందంటే Iran. Visa is not required for a maximum 15 days ఇరాన్లో. భారత్లో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కొత్త డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? భారత్లో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు కొత్త డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఆప్షన్ 2 మియోవోకా నియమితులు కావడం జరిగింది. ఇంతకుముందు ఎవరు ఉన్నారంటే టోకియో కొనిషి ఉన్నారు. ఈ టోకియో కొనిషిని ఈమెను promoted as ADB director general for South Asia. ఈమెకు director general South Asia director జనరల్గా ప్రమోట్ చేసిండు. ఈ టోకియో కొనిషి స్థానంలో మియోవోకా అనేటువంటి ఆమె రావడం జరిగింది. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు కొత్త డైరెక్టర్ జనరల్ భారత్లో ఈమె. గర్ పోర్టల్ను ఏ సంస్థ ప్రారంభించింది? Ghar portal go home and reunite, go home and reunite అనే పోర్టల్ను ఏ సంస్థ ప్రారంభించింది? 1 National Commission for Protection of Child Rights NCPCR 2007లో స్థాపించబడినటువంటి చట్టబద్ధ సంస్థ గర్ పోర్టల్ను ప్రారంభించడం జరిగింది. ఇంటికి వెళ్ళి తిరిగి ఏకం చేయండి, గో హోమ్ అండ్ రీయునైట్ అని ఇది ఒక పోర్టల్. డిజిటల్ డీటాక్స్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? 1 కర్ణాటక ప్రారంభించడం జరిగింది. డిజిటల్ డీటాక్స్ బెంగళూరులో స్థాపించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. Commonwealth Attorney Solicitor General Conference 2024ను ఎవరు ప్రారంభించారు? 3 మోదీ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ విజ్ఞాన్ భవన్ న్యూఢిల్లీలో స్థాపించడం జరిగింది Commonwealth Attorney Solicitor General Conference. ప్రపంచ ఒడియా భాషా సదస్సును ఎవరు ప్రారంభించారు?
3 నవీన్ పట్నాయక్ ప్రారంభించారు ప్రపంచ ఒడియా భాష సదస్సు భువనేశ్వర్లో. యుఎన్ఓ 2024 వార్షిక బడ్జెట్కు భారతదేశం సుమారు ఎన్ని కోట్ల రూపాయలను విరాళంగా అందజేసింది? 3, ఓకేనా, 273 కోట్లు. ఇది సున్నా తప్పు, 273 కోట్లు సుమారు. ఎంత అంటే డాలర్స్లో అయితే $32.895 మిలియన్ మనము పంపించినాము. అంటే మన ఇండియన్ కరెన్సీలో సుమారు 273 కోట్లు అవుతుంది. అంటే ఇంతకు ముందు కంటే ఈసారి మనము తక్కువగా పంపించడం జరిగింది. మనం శాశ్వత సభ్యత్వం కోసం ప్రయత్నిస్తున్నాం, కాకపోతే యుఎన్ మనకు ఆ అవకాశం ఇవ్వట్లేదు. శాశ్వత సభ్యత్వంకు సంబంధించి అన్ని అర్హతలు ఉన్నా కానీ భారత్కు చైనా అడ్డు తగలడం వల్ల మనకు శాశ్వత సభ్యత్వం రావట్లేదు. అందువల్ల మన యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి మనము ఈసారి కాంట్రిబ్యూషన్, యుఎన్కి ఇచ్చే కాంట్రిబ్యూషన్ను తగ్గించడం జరిగింది. ఇటీవల రాజీనామా చేసిన బన్వరీలాల్ పురోహిత్ ఏ రాష్ట్ర గవర్నర్? 1 పంజాబ్ రాష్ట్ర గవర్నర్. ఓకేనా, కాకపోతే రాష్ట్రపతి ఈ రిజైగ్నేషన్ యాక్సెప్ట్ చేయలేదు. ఈ బన్వరీలాల్ పురోహిత్ పంజాబ్ రాష్ట్ర గవర్నర్గా కొనసాగుతున్నాడు. భారత వైమానిక దళం ద్వారా వాయుశక్తి 24 వ్యాయామం ఎక్కడ నిర్వహించారు? 2 జైసల్మేర్లో నిర్వహించడం జరిగింది. వాయుశక్తి 24, ఓకేనా, 17th February 2024 Pokhran air to ground రేంజ్లో జరగడం జరిగింది. ఇది జైసల్మేర్లో. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన హేమంత్ సోరెన్ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి? 1 జార్ఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. జార్ఖండ్ క్యాపిటల్ ఏంది? రాంచీ. జోహర్ సుల్తాన్ ఇబ్రాహిం ఇస్కందర్ ఏ దేశ రాజుగా ప్రమాణ స్వీకారం చేశారు? 1 మలేషియాకు 17వ రాజుగా జోహర్ సుల్తాన్ ఇబ్రాహిం ఇస్కందర్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఫైలేరియాసిస్ నిర్మూలనకు ఒక మిషన్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఫైలేరియాసిస్ బోధకాలం అంటాం కదా, దాని నిర్మూలనకు ఒక మిషన్ ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఉత్తరప్రదేశ్ ప్రారంభించింది. ఓకేనా, 2026 వరకు ఫైలేరియాసిస్ను నిర్మూలించాలని ఉత్తరప్రదేశ్ ఒక మిషన్ ప్రారంభించింది. ఇండియా అయితే 2027 వరకు టార్గెట్ విధించుకున్నది ఫైలేరియాసిస్ నిర్మూలనకు. గ్లోబల్గా అయితే విధించిన టార్గెట్ ఏంటంటే 2030 వరకు ఫైలేరియాసిస్ను ఎరాడికేట్ చేయడానికి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అవుతాయి ఈ సంవత్సరాలు. దేశంలో నూతనంగా గుర్తించిన చిత్తడి నేలల సంఖ్య ఎంత?
2, ఓకేనా, 5 చిత్తడి నేలలను గుర్తించడం జరిగింది. టోటల్గా 200, సరే, 2014లో 26 చిత్తడి నేలలు రామ్సర్ సైట్స్ ఉంటాయి. ఈ 10 ఏళ్లలో మనము కొత్తగా 54 సైట్స్ను గుర్తించడం జరిగింది. 10 ఏళ్లలో 75 నుంచి ఇప్పుడు 80కి చేరింది. న్యూ వెట్లాండ్ సైట్స్ ముందు 75 నుండే, ఇప్పుడు కొత్తగా 5 చేర్చడం వల్ల 80 అయినాయి. 2014లో అయితే కేవలం 26 నుండే, ఆ తర్వాత మనం 54 యాడ్ చేసినాం. ఈ 10 ఇయర్స్లో టోటల్గా 80 అయినాయి. కర్ణాటకలో 3 యాడ్ చేయడం జరిగింది, తమిళనాడులో 2 యాడ్ చేయడం జరిగింది. ఓకేనా. Anka Samudra bird conservation reserve Karnataka, Aghanashini estuary అనేటువంటిది కర్ణాటకలో, మగది కేరే కన్జర్వేషన్ రిజర్వ్ కర్ణాటకలో, ఈ 3 కర్ణాటకలో. కైరవెట్టి బర్డ్ సాంక్చువరీ తమిళనాడులో, లాంగ్వుడ్ షోలా రిజర్వ్ ఫారెస్ట్ అనేటువంటి తమిళనాడులో. ఓకేనా. మ్యాక్సిమం రామ్సర్ సైట్స్ ఎక్కడ ఉన్నాయంటే ఏ రాష్ట్రం అంటే తమిళనాడు అని చెప్పాలి. సెకండ్ ఏదంటే యూపీలో 10 సైట్స్ ఉన్నాయి. మ్యాక్సిమంగా కర్ణాటకలో 16 సైట్స్ ఉన్నాయి. ఇంతకుముందు 14 ఉంటే +2 అయినాయి, 16 అయిపోయినాయి. ఇది కాకుండా రామ్ సైట్స్ శాతం ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏదైనా అడుగుతాడు, లేదా కేంద్రపాలిత ప్రాంతం. లక్షద్వీపుల్లో ఎక్కువగా ఉంది దీని పర్సంటేజ్, ఇది గుర్తుంచుకోవాలి. ఫిఫ్త్ క్వశ్చన్, ఉత్తరాఖండ్ తొలి మహిళా ప్రధాన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? 1 రాధా రాటూరి నియమితులు కావడం జరిగింది. ఉత్తరాఖండ్ తొలి మహిళా ప్రధాన కార్యదర్శి. Chief secretary women, first women chief secretary. ఓకేనా. 1988 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ ఈమె. సీఎం ఎవరు ఉన్నారంటే పుష్కర్ సింగ్ ధమి ఉన్నారు. ఉత్తరాఖండ్ దేవభూమి అని అంటాం. AU small finance bank part time చైర్మన్గా ఆర్బీఐ ఎవరిని నియమించింది? 4 హెచ్ఆర్ ఖాన్ను నియమించడం జరిగింది. హరుణ్ రషీద్ ఖాన్. ఓకేనా, హరుణ్ రషీద్ ఖాన్.